మనసులోని మాటలోని ఈరోజు చిన్న స్టోరీ చెప్తానే, అది పక్షి కథ. జంట పక్షులు రెండు ఒకే చెట్టు మీద జీవిస్తూ ఉన్నాయి. వాటికి రెండు పిల్ల పక్షులు కూడా ఉన్నాయి. ఆడపక్షి మగపక్షి తమ పిల్లలతో హాయిగా ఉన్నాయి. ఒకరోజు పెద్ద గాలివాన. ఆ గాలివాన మొదటి రోజు తగ్గలేదు. ఆ పిల్ల పక్షులు ఆకలికి అరుస్తున్నాయి. బయటికి వెళ్ళి ఆహారం తీసుకొద్దాం అనుకుంటే గాలివాన. రెండో రోజు కూడా గాలివాన తగ్గలేదు. అప్పుడు ఆ మగపక్షి పిల్లలు ఆకలికి అరుస్తుంటే అలమటిస్తుంటే అది చూడలేక ఆడపక్షితో ఇలా అన్నది, నేను బయటికి వెళ్ళి మీరు తినడానికి ఏమన్నా తీసుకువస్తాను అని చెప్పి గాలివానలో ఎగిరి వెళ్ళిపోయింది. ఇంతసేపు అయినా ఆ మగపక్షి గూటికి రాలేదు. రాత్రి అయిపోయింది. ఒక పక్క చూస్తే గాలివాన. అలా మూడో రోజు కూడా గడిచింది. ఆడపక్షి మగపక్షి ఇంకా గూటికి రాకపోవడంతో ఆడపక్షికి భయం వేసింది. తమ పిల్లలతో ఇలా అన్నది, చూడండి పిల్లలు, నిన్న అనగా బయటికి వెళ్ళిన మీ నాన్నగారు ఇంకా తిరిగి రాలేదు, ఏమైందో ఏమో. నేను వెళ్ళి మీ నాన్న ఎక్కడైనా చిక్కుకుపోయాడేమో చూసి తీసుకువస్తాను, మీరు ఇక్కడే జాగ్రత్తగా ఉండండి అంటూ ఆడపక్షి పైకి ఎగిరి వెళ్ళిపోయింది. ఆడపక్షి ఎంత వెతికినా మగపక్షి ఎక్కడా కనబడలేదు. తిరిగి తన గూటికి వచ్చి చూసేసరికి తన గూడు కింద పడిపోయి తమ పిల్లలు చనిపోయారు. ఆడపక్షి తమ పిల్లలు చనిపోవడాన్ని చూసి భరించలేక ఇటు చూస్తే తన భర్త కనిపించలేదు. తన భర్త కూడా చనిపోయి ఉంటాడేమో అనుకొని ఆ దేవుడితో ఇలా తలుచుకుంది, చూడు దేవుడా, ఇటు చూస్తే నా భర్త నా పిల్లలు లేని జీవితం నాకొద్దు, అందుకే నేను ఈ జీవితాన్ని ఇంకా ఉండలేనని చెప్పేసి ఆ చెట్టు మీద నుంచి దూకి తను కూడా చనిపోయింది. ఆ పక్షులు తమ పిల్లలతో కలిసి ఉంటేనే తమ కుటుంబం బాగుంటుంది. అందులో ఏ ఒక్కరూ లేకపోయినా ఆ కుటుంబంలో వెల్తిగా ఉంటుంది. ఇది చిన్న పక్షి కథ.